Asia Cup 2025 సీజన్లో నేడు పసికొన ఒమన్తో తలపడబోతున్న team india లెక్కలేనన్ని రికార్డులని తిరగరాసేలా కనిపిస్తోంది. ఆల్రెడీ యూఏఈని చిత్తు చేసి, పాకిస్తాన్ని మట్టి కరిపించి సూపర్ 4కి అర్హత సాధించిన team india కి
Taste Daily. Taste the Daily.
ఈ మ్యాచ్ ఓ అద్భుతమైన ప్రాక్టీస్ మ్యాచ్లా ఉపయోగపడబోతోంది. అందుకే ఈ మ్యాచ్లో జట్టులోని కీలక ఆటగాళ్లకు రెస్ట్ ఇవ్వడమే కాకుండా రిజర్వ్ బెంచ్ బలాన్ని పరీక్షించాలని team India management, coach Gambhir అనుకుంటున్నారట. అందుకే జట్టులో 3 మార్పులు చేయబోతున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే పించ్ హిట్టర్ rinku singh ని టీంలోకి తీసుకోబోతున్నారట. అదే జరిగితే ఈ మధ్యనే యూపీ ప్రీమియర్ లీగ్లో అదరగొట్టిన rinku singh ఒమన్తో మ్యాచ్లో కూడా మెరుపులు మెరిపించే ఛాన్స్ ఉంది. ఇక రింకుతో పాటు harshit rana, arshdeep singh లను కూడా ఫైనల్ లెవెల్లో ఛాన్స్ ఇవ్వాలని గంభీర్ భావిస్తున్నాడట. ఒకవేళ వీళ్ళిద్దరిని టీంలోకి తీసుకుంటే హార్దిక్, బుమ్రాలకి రెస్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికే harshit rana నెట్స్లో బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిని ప్రాక్టీస్ చేస్తూ చెమటోడుస్తున్నాడు. rinku singh, arshdeep singh కూడా ఫుల్ ఫోకస్డ్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే రింకుని ఫైనల్ లెవెల్లోకి సెలెక్ట్ చేస్తే అతడిని ఎవరి ప్లేస్లోకి తీసుకుంటారనేదే ఇప్పుడు టెన్షన్గా మారింది. ఆల్రౌండర్ sivam dube ని పక్కన పెడతారా, లేదంటే మిడిల్ ఆర్డర్ బ్యాటర్ tilak verma ని కూర్చోబెడతారా అనేది చూడాలి. ఇదిలా ఉంటే అబుదాబి స్టేడియంలో team india కి సూపర్ రికార్డు ఉంది. ఈ పిచ్పై team india 2021 T20 world కప్లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్తో తలపడింది.
Taste Daily. Taste the Daily.
ఆ మ్యాచ్లో ఏకంగా ఆఫ్ఘన్ టీంని 66 పరుగుల తేడాతో మట్టి కరిపించింది. మరి ఈసారి ఒమన్పై ఇంకెలాంటి అద్భుతమైన విక్టరీ సాధిస్తుందో చూడాలి.